మొరాదాబాద్ పోలీసులకే తలనొప్పిగా మారిన ఓ కథ ఇది దృశ్యం సినిమాను మించిన హత్య సెప్టెంబర్ పద్దెనిమిదిన మొరాదాబాద్ దగ్గరలోని పకాబ్రా గ్రామ శివార ప్రాంతంలో ఓ మృతదేహం ఉందని కాల్చ్చింది అంతేకాదు అదే గ్రామం నుంచి డబల్ వన్ టూకు కాల్ చేసిన ఓ యువకుడు నన్ను గ్రామంలోని శోభారాం అతని కొడుకులు గౌరవ్ కపిల్ చంపేస్తున్నారు దయచేసి కాపాడమని పోలీసులకు కాల్ చేశాడు పోలీసులు వెంటనే లొకేషన్ ట్రేస్ చేసే పనిలో పడ్డారు ఈలోపే మృతదేహం గురించి సమాచారం అందింది పోలీసులు అక్కడికి వెళ్లి చూశారు హత్యకు గురైన యువకుడి పేరు యోగేష్ అతని మృతదేహం పక్కనే అతని ఫోన్ కూడా ఉంది అతని ఫోన్ లో కాల్ డీటెయిల్స్ చూడగా చివరి కాల్ యోగేష్ నుంచి శోభారాం అనే యాభై ఏళ్ల వ్యక్తికి వెళ్ళింది దీంతో డయింగ్ డిక్లరేషన్ మాదిరిగా డబుల్ వన్ టూ కాల్ వచ్చింది వెంటనే గ్రామంలోని శోభారాం అతని కొడుకులు కపిల్ గౌరవ్ ఇంటికి వెళ్లారు పోలీసులు మీరు యోగేష్ ని చంపారు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు దీంతో శోభారాం కి వణుకుడు మొదలైంది నేనెందుకు యోగేష్ ను చంపుతాను మేము ఇంట్లోనే ఉన్నాం వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నాం మమ్మల్ని ఎందుకు ఇలా తప్పుడు కేసుల్లో ఇరికిస్తారని నిలదీశాడు అయినా సరే పోలీసులు వినలేదు వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు చివరి కాల్ కూడా నీకే వచ్చిందని పోలీసులు నిలదీశారు అవును సార్ నాకు మిస్డ్ కాల్ వచ్చింది కాల్ డేటా చూడండి ఫోన్ ఇచ్చాడు అక్కడ నిజంగానే మాత్రమే ఉంది పోలీసులకు ఏమీ అర్థం కాలేదు గ్రామంలో విచారణ చేయగా అసలు యోగేష్ కు అనుమానితులుగా ఉన్న ఈ శోభారాం అతని కొడుకులకు ఎలాంటి సంబంధం లేదని తెలియంది పైగా గ్రామంలో వారికి మంచి పేరుందని కూడా విచారణలో తెలియదు చివరకు యోగేష్ తల్లిదండ్రులు కూడా సోబారాం కుటుంబం తన కొడుకుని చంపి ఉండదని చెప్పేసింది దీంతో ఎక్కడో తేడా ఉందని పోలీసులు గ్రహించారు యోగేష్ ను ఎందుకు ఈ హత్య కేసులో ఇరికించాలనుకున్నారని లోతైన విచారణ గ్రామంలో ఎవ్వరూ ఏమీ తమకు తెలియదన్నారు అయితే కు వచ్చిన కాల్ ఆడియోను యోగేష్ తల్లిదండ్రులకు వినిపించారు ఆ గొంతు తమ బిడ్డది కాదన్నారు మరి ఎవరిదో తెలుసా అంటే గుర్తించలేమన్నారు పోలీసులకు ఎలాంటి క్లూ చెక్కలేదు అయితే అనుమానం ఉన్న సోమారాం కుటుంబ సభ్యుల ఫోన్లను నిఘాలో ఉంచారు పోలీసులు క్రమంలోనే ఓ భయంకరమైన విషయం పోలీసులకు చెక్కింది సోభారాం కి ఇద్దరు కొడుకులు ఉన్నారు కపిల్ గౌరవ్ అయితే వీరు మాత్రమే కాదు ఓ కూతురు కూడా ఉంది ఆమె పేరు స్వాతి వయసు ఇరవై ఆమె ఒక యువకుడితో నిత్యం మాట్లాడుతూ ఉంది ఎంతలా అంటే రోజుకు పది సార్లకు పైగా కాల్ చేస్తూనే ఉంది లేదంటే ఆమెకు ఆ యువకుడి నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి స్వాతికి అతనికి ఉందని పోలీసులు గుర్తించారు రాత్రి సమయంలో స్వాతి మాట్లాడుతున్న మనోజ్ అనే అదుపులోకి తీసుకున్నారు ఇతనికి ఏమైనా యోగేష్ హత్య గురించి తెలుసుంటుందేమోనని వారి అనుమానం మనోజ్ ను రాత్రి సమయంలో తీసుకెళ్లి యోగేష్ ని చంపిందెవరు నీకు స్వాతికి ఉన్న సంబంధం ఏంటని కోటింగ్ ఇచ్చారు దీంతో మనోజ్ ఓ గలీజ్ ప్రేమ కథ చెప్పి అమాయకుడిని పైగా తన ఫ్రెండ్ ని తానే చంపానని ఒప్పుకున్నాడు ఇక్కడ నుంచి మనం స్వాతి మనోజ్ల చండాలకు ప్రేమ కథ గురించి తెలుసుకుందాం ఈ స్వాతి డిగ్రీ పూర్తి చేసింది మంచి ధనవంతుల కుటుంబమే ఎలాంటి ఆర్థిక సమస్యలు లేవు అయితే అదే గ్రామానికి చెందిన మనోజ్ కు ఆమెకు కాలేజ్ కెళ్ళి వస్తున్న సమయంలో మూడేళ్ల క్రితం పరిచయం ఏర్పడింది అతను ఆమె కంటే సీనియర్ అది కాస్త ప్రేమకు దారి తీసింది ఈ మనోజ్ ఫ్యామిలీ పేద కుటుంబానికి చెందింది కానీ ప్రేమకి ఇవన్నీ పట్టింపులుండవు కదా కామమే నేటి యూత్ కి అల్టిమేట్ గోల్ ఎంతో ప్రేమల పడ్డారు ఎంతలా అంటే మనోజ్ లేకుండా నిమర్షన్ కూడా గడపలేని స్థితికి వచ్చింది స్వాతి కానీ వీరి ప్రేమకు స్వాతి తల్లిదండ్రులు ఒప్పుకోరు ఆమె సోదరులకు తెలిస్తే స్వాతిని మనోజ్ ని ఇద్దరిని చంపి పాతేస్తారు పైగా కొలం లెక్కలు హోదా పరువు డబ్బు అన్ని గ్రామంలో పట్టింపులుంటాయి పగలు మనోజ్ తో రొమాన్స్ చేయాలంటే ఆమెకు ధైర్యం సరిపోలేదు మనోజ్ సెలవు నడుపుకుంటూ ఉంటాడు అతనితో కనిపిస్తే స్వాతికి పూంపు హారైపోతుంది అలా అని విడిచి ఉండలేకపోతుంది దీంతో ఇద్దరు కలిసి ఓ దారుణమైన ప్లాన్ వేశారు రాత్రి సమయంలో స్వాతి వంట విషయంలో తల్లికి సాయంగా ఉంటోంది ఇదే క్రమం కుటుంబం మొత్తానికి మత్తు మంది కలిపి వారు నిద్రలోకి జరగగానే ఎంజాయ్ చేయాలనుకున్నారు దీంతో మనోజ్ బిడలు తీసుకొచ్చి స్వాతికిచ్చాడు ఆమె గోధుమ పిండిలో రోజు కలిపేది ఆ రొట్టెలను కుటుంబం తిన్నట్లు నటించేది లేదంటే పిండి సరిపోలేదని తాను చివరకు వేరుగా చేసుకుని రొట్టెలు తినేది ఇంకేముంది రొట్టెలు తిన్న తర్వాత కుటుంబం అంతా మత్తులోకి జారుకునేవారు ఆ వెంటనే ప్రియుడిని పిలిచేది స్వాతి మనోజ్ ఉత్సాహంగా సెంటు కొట్టుకుని రాత్రి పదకొండు గంటలకు వారింటికి చేరుకునేవాడు ఆమె గేటు సరాసరి మేడ మీదకి వెళ్లిపోయేవారు ఇక ఈ స్వాతి కూడా చాప రెండు దిళ్లు తీసుకుని దుప్పటి కూడా తీసుకుని పైకి వెళ్లిపోయేది కిందేమో కుటుంబ సభ్యులకు మత్తి పెట్టి పైన మేడ మీద తెల్లారులు ప్రీడితో సుఖంగా శోభనాలు చేసుకునేది ఇలా చాలా రోజులుగా వ్యవహారం సాగుతోంది అయితే పక్కింటి వారు వీరి వ్యవహారాన్ని గమనించారు ఆ తర్వాత గ్రామంలో కూడా వీరిద్దరి కథలెక్కలు స్వాతి సోదరులకు తెలిసింది వెంటనే స్వాతిని నిలదీశారు నువ్వు ఆ బార్బర్ మనోజ్ తో ప్రేమ వ్యవహారం నడుపుతున్నావా అంటూ అడిగారు ఆమె అలాంటిదేమీ లేదని చెప్పింది మీరు పెళ్లి చేస్తే చేసుకోవడానికి నేను ఎప్పుడైనా సిద్ధం నాకు ప్రేమలు నచ్చవు అయినా వాడితో నేను ఎందుకు తిరుగుతానని దబాయించింది దీంతో తండ్రికి చెప్పకుండానే ఆమె సోదరుల విషయాన్ని దాచిపెట్టారు కానీ గ్రామంలో అందరికి స్వాతికి ఈ మనోజ్కి ఉన్న లవ్ ట్రాక్ తెలిసిపోయింది అయినా వారి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళదనేది అందరికీ తెలుసు ధైర్యం చేసి వాళ్లే లేచిపోతే తప్ప ఇలా మీద శృంగారంతో కాలం గడుపుతూ వచ్చింది స్వాతి కానీ జీవితాంతం కలిసి ఉండాలంటే మనం ఏదైనా చెయ్యాలని ఇద్దరు ఆలోచించారు మీ వాళ్ళందరినీ చంపా మనోజ్ ఆమె భయపడింది మత్తు బిళ్ళలు ఎక్కువగా కలిపితే చనిపోతారు మన చేతికి మట్టంటదని అనుకున్నారు ఒకసారి టాబ్లెట్లు కలిపి తన కుటుంబం మొత్తానికి చపాతీలు పెట్టింది కానీ వాళ్లంతా కూడా మరునాడు మామూలుగానే నిద్ర లేచారు అయితే గౌరవ తండ్రి నిద్రలోనే మంచంపై మూత్రం పోసుకున్నాడు ఇల్లంతా కూడా మనం మెలుకోలేకుండా ఎందుకు నిద్రపోతున్నామని ఆలోచనలో పడ్డారు పైగా ఉదయం ఆరు గంటల వరకు ఎవరూ నిద్ర లేవడం లేదు పొలం దగ్గరకు ఐదు గంటలకే నిద్రలేచి వెళ్ళేవాడు వెళ్లేవాడు స్వాతి తండ్రి శోభారాం వెంటనే తినేవాటి ఏమైనా కలుపుతున్నారా అని భార్యని కూతురిని నిలదీశాడు దీంతో వండికి వణికిపోయింది నేను కూడా మీతో పాటే మీదకి వారి అనుమానం మారింది ఆమెను నిలదీసినా కూడా మీతో పాటు నేను నిద్రపోతున్నాను నాకు కూడా ఏమీ తెలియదని చెప్పింది ఆనాటి నుంచి శోభారాం కొడుకులు కిచెన్ లో నిఘా పెట్టించారు దీంతో స్వాతి మత్తు మందులు పిండిలో కలపలేకపోయింది ఇలా వారి ప్లాన్ ఫెయిల్ అయింది అయితే స్వాతి మనోజ్ ఆ తర్వాత భయంకరమైన మరో ప్లాన్ వేశారు స్వాతి తల్లిదండ్రులు సోదరులను హత్య కేసులో ఇరికించి జైలుకు పంపాలనుకున్నారు ఎలా అని ప్లాన్ చేయగా మనోజ్ కి ఓ ఐడియా వచ్చింది ఎవరినైనా చంపి హత్యను వారి మీదకు తోసేద్దామనుకున్నారు ఇలాంటి ఘటన ఎక్కడా జరగకుండా ఉండాలనుకున్నారు ఆ సమయంలోనే తాను సోనీ టీవీలో చూసిన క్రైమ్ స్టోరీని స్వాతికి చెప్పాడు ఆమె కూడా చాలా చాకచక్యంగా మీ స్నేహితుడు యోగేష్ ని చంపితే సరే చాలా అమాయకుడు నువ్వు ఎక్కడికి పిలిచినా వచ్చేస్తాడు అతన్ని చంపినా కూడా పెద్దగా ఏమి ఉండదు అతని తల్లిదండ్రులు పేదవాళ్ళని దారుణంగా సలహా ఇచ్చింది స్వాతి దీంతో మనోజ్ తన ఫ్రెండ్ యోగేష్ ని చంపాలనుకున్నాడు ఇందుకోసం తన దూర బంధువు స్నేహితుడైన మాంజీ సాయం కోరాడు నీ ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తా బాబా అంటూ ఈ మాంజీ సరేనన్నాడు అయితే పగలంతా పెయింటింగ్ పనులు చేసే యోగేష్ ను ముందు పార్టీతో గ్రామ పిలిచారు మందు పార్టీ అనగానే యోగేష్ అక్కడికి వెళ్ళాడు కానీ అతను తాగే మద్యంలో మత్తు మంది కలిపారు తాము వేరే బ్రాండ్ తాగుతామంటూ మనోజ్ మాంజీలు వేరుగా మద్యం తాగారు రెండు పెగ్గులకే యోగేష్ మత్తులకు జారుకున్నాడు ఆ తర్వాత తల మీద రాయితో పదే పదే బాధి ఇద్దరు కలిసి యోగేష్ ని చంపేశారు ఆ తర్వాత యోగేష్ ఫోన్ నుంచి మనోజ్ డబల్ వన్ టూ కి కాల్ చేశాడు గొంతు మార్చి నన్ను సోబారం అతను కొడుకులు చంపేస్తున్నారు నన్ను కాపాడండి సారంటూ ఏడుస్తూ చెప్పి ఫోన్ కట్ చేశాడు ఆ తర్వాత అదే యోగేష్ ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఇచ్చి కట్ చేశాడు మనోజ్ ఆ తర్వాత చాకచక్యంగా అక్కడి నుంచి పారిపోయారు మరుసటి రోజు స్వాతిని రహస్యంగా టౌన్ లో కలిశాడు మనోజ్ మీ నాన్న సోదరులు జైలుకెళ్లడం ఖాయం మనం హాయిగా కలిసి ఉండొచ్చని చెప్పాడు స్వాతి అందుకు థ్యాంక్స్ చెప్పింది చాలా నవ్వుతూ తర్వాత ఇద్దరు స్నేహితుడి గదికి వెళ్లి ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్లిపోయారు అయితే హత్య తర్వాత రోజుకు పది సార్లు కాల్ చేసుకుంటూ ఉండగా స్వాతి పోలీసులకు చిక్కారు వారి మధ్య కాల్స్ లో యోగేష్ పేరు కూడా వచ్చింది అందుకే మనోజ్ ను పోలీసులు రాత్రి సమయంలో అదుపులోకి తీసుకుని నిజం కక్కించారు చివరకు ముగ్గురు పోలీసులకు దొరికిపోయారు ఈ హత్య తమ కూతురు చేయించిందని తెలిసి ఆమె కుటుంబ సభ్యులు చీకొట్టారు పైగా హత్యకు గురైన యోగేష్ కుటుంబ సభ్యులు గ్రామస్తులు శోభారాం ఇంటిపై దాడి చేశారు పోలీసులు సర్ది చెప్పి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు స్వాతి మనోజ్ మాంజేలు జైల్లో చెప్పకూడదు అలా మేడ మీద శృంగారంతో రెచ్చిపోయి చివరకు కామంతో కళ్ళు మూసుకుపోయి అమాయకుడిని చంపేశారు నీచులు కన్నవాళ్లు తోడబుట్టిన వాళ్ళని కూడా చూడకుండా మత్తు మందు కలిపి మరీ పెట్టారు చంపేద్దామని కూడా పదిహేను మత్తు బిడ్డలు పెట్టింది మరి ఇలాంటి వారిని ఏం చేయాలి అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ కోసం ఛానల్ ఫాలో ఉండే తప్పకుండా చేసుకోండి